YM6 news కి స్వాగతం. హస్మత్పేట చెరువు సుందరీకరణ పేరుతో పేద ప్రజలను ఇబ్బందికి గురి చేస్తే సహించేది లేదని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. ఆదివారం ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో దండుగుల యాదగిరి కాంగ్రెస్ పార్టీ నాయకులతో బండి రమేష్ అంజయ్య నగర్లో పర్యటించారు. బస్తీ వాసులు వారి సమస్యలను బండి రమేష్ కు తెలిపారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ చెరువులు, కుంటలు, నాళాల పరిరక్షణే ధ్యేయంగా హైడ్రా పనిచేస్తుందని, దీని ఫలితాలు భవిష్యత్తులో తెలిసి వస్తాయని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదలకు ఇళ్ల స్థలాలు అమ్మి ఇప్పుడు హైడ్రా పేరుతో వారిని భయం బ్రతుకు గురి చేయడం సరికాదని హెచ్చరించారు. చెరువుల సుందరీకరణ తప్పనిసరి అని, గత కొన్ని దశాబ్దాలుగా నివాసం ఉంటున్న నిర్వాసితులకు దారి వదిలిపెట్టి ఫుట్పాత్, రైలింగ్ అభివృద్ధి చేసుకోవచ్చని సూచించారు. పేద ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చెరువు సుందరీకరణ అభివృద్ధి పనులను ప్రారంభించాలని జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులతో బండి రమేష్ ఫోన్లో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Old Bowenpally division Congress party division అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మణ్, షహీన్ షా, కనకరాజు యాదవ్, ఆనంద్, మురళీగౌడ్, అంజద్ బాయ్, గౌస్, అశోక్, రాజేందర్, గోపాల్, అంజీ, అంకమరావు, రాములు, సందీప్, రవి, రాజయ్య, అక్రమ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొలువు తీరున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఇవాళ ప్రజల కోసం అహర్నిశలు శ్రమించే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ హైడ్రాని మేము స్టార్ట్ చేయటం జరిగింది. హైడ్రా మెయిన్ ఉద్దేశం ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ కబ్జా అయిపోతా ఉన్నాయో రాబోయే భవిష్యత్ తరాల కోసం వాటన్నిటినీ కాపాడాలి. ప్రభుత్వ స్థలాలను కానీ, అన్యాక్రాంతమైపోతున్నటువంటి చెరువులను కానీ, అలాగే కుంటలు కానీ, నాలాలు కానీ ఎక్కడికక్కడ వాటిని సంరక్షించాలనే ఒక సింగిల్ ఉద్దేశంతో వాళ్ళ హైడ్రాని తీసుకోవడం జరిగింది. హైడ్రా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. వాళ్ళ కార్యక్రమాలు చేపట్టారు. ఈ మధ్య వాళ్ళకు ఒక కొత్త పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాలు కబ్జా అయినా, చెరువులు కబ్జా అయినా వాటన్నిటి మీద ఉక్కుపాదం మోపడం ఖాయం. వాటన్నిటినీ ఇంతకుముందు ఏదైతే 10 ఏళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ నాయకులు కబ్జా చేశారో వాటన్నిటినీ కూడా వెలికి తీసి వాళ్ళ చెరువులను సంరక్షించే విధంగా హైడ్రా చర్య తీసుకుంటా ఉంది. దానికి ప్రభుత్వం తరపున వారికి పూర్తి మద్దతు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. ఇకపోతే ఇక్కడ ఏదైతే మా ఈ లోకల్ సమస్య ఉందో, ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో ఈ బోయిన్ చెరువు కట్ట ఏదైతే సుందరీకరణ పనులు ఉన్నాయో దాన్ని మేము పక్కా స్వాగతిస్తా ఉన్నాం. And at the same time ఏదైతే కట్ట పక్కన నివసిస్తా ఉన్నారో ప్రజలు, మరి ఇన్నాళ్ళు వాళ్ళు అమాయకంగా ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు అమ్మేసి డబ్బు చేసుకున్నారో, మరి పేద ప్రజలు కొనుక్కుని వాటిలో ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి దారి లేకుండా చేయమని కూడా మళ్ళీ అదే పెద్దలు చెప్తా ఉన్నారు. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము సహించబోము. కంపల్సరీ వారికి దారి ఉండాలి.
దాంతోపాటు చెరువు సుందరీకరణ జరగాలి. ఏదైతే ఇది ట్యాంక్ బండ్ ఆ విధంగా ట్యాంక్ బండ్ అయితే ఎలా ఉందో అదే రకంగా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ప్రభుత్వం పూనుకోవటం కూడా శుభ పరిణామం. దానికి మేము పూర్తిగా సహకరిస్తూ ప్రజలకి ఎక్కడ ఏమాత్రం ఇబ్బంది కలగకుండా కూడా మరి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వ ఆఫీసర్స్ను కూడా కోరడం జరిగింది. మీ అందరి ముందు ఇవాళ ఆఫీసర్స్తో కూడా మాట్లాడాం, వారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడైతే మా ఏదైతే ఈ పేద ప్రజలు కోరుకుంటా ఉన్నారో మాకు దారి బంద్ అయిపోతుంది, దారి బంద్ కాకూడదని చెప్పి వారు కూడా ప్రభుత్వ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దారి బంద్ కాదు. ఏదైతే ఈ చెరువు మీద కబ్జాలు అయి ఉన్నాయో, ఏదైతే ఈ సుందరీకరణ పనులకు అడ్డంగా ఇబ్బందిగా ఉన్నాయో వాటి మీదే చర్య తీసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ప్రజల కోసం ఎప్పుడూ మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా పోరాటానికి కాంగ్రెస్ పార్టీ తరపున మేమంతా కూడా మా ఇవాళ బోయినపల్లి డివిజన్లో మా యాదగిరి గారు కానీ, అట్లాగే మా తమ్ముడు లక్ష్మీనారాయణ కానీ, రాజేంద్ర కానీ, అస్లాం కానీ, మరి ఇంకా అనేక మంది మల్లికార్జున్ కానీ, మా షహీన్ షా, మా పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మా లక్ష్మయ్య అన్న మా కోఆర్డినేటర్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రజల కోసం ప్రతి నిత్యం వారితో మేము మమేకమై ఉంటాం. దాంట్లో కూడా యువకులందరూ కూడా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా సహాయం అందించి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా వాళ్ళందరికీ మా ప్రభుత్వం తరపున మేము డెఫినెట్ గా హెల్ప్ చేస్తాం. ఏదైతే అప్లికేషన్లు రేషన్ కార్డుల గురించి అడుగుతా ఉన్నారు, ఇందిరమ్మ ఇళ్ల గురించి అడుగుతా ఉన్నారు, వీటన్నిటి మీద కూడా పేద ప్రజల కోసం అనునిత్యం మేము వారికి అండగా ఉండి వారితో కలిసి ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మా దగ్గరికి రండి, మా తెలియజేయండి. ఇక్కడ లోకల్ నాయకత్వం బోల్డు మంది ఉన్నారు, యాదగిరి కానీ, రాజేంద్ర కానీ, మా మల్లికార్జున యాదవ్ కానీ, ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, కనకరాజు గారు ఉన్నారు. వీరందరినీ కూడా మీరు సంప్రదిస్తే వారితో అయిపోయింది వారు చేస్తారు. ఇంకేదైనా కాకపోతే మాలాంటి వాళ్ళని కూడా వచ్చి సాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మేము రైలింగ్ ఎటువంటి సుందరీకరణ అనే దానికి ఎటువంటి రకంగా మేము అబ్జెక్షన్ చేయట్లేదు, నెంబర్ 1. అలాగే పేద ప్రజలు ఏదైతే కోరుకున్నారో వారికి ఎక్కడా కూడా దారి బంద్ అవ్వద్దు. ఇన్నాళ్ళు వారు ఏ రకంగా అయితే దారి ఎంజాయ్ చేశారో ఆ రకంగా వారికి దారి కూడా ఉండాలని చెప్పి మేము ఆఫీసర్స్ కోరడం జరిగింది. వారు కూడా ఎట్టి పరిస్థితుల్లో దారి బంద్ చేయమని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అదే రకంగా ముందుకు సాగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, డెఫినెట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడానికి ముందుంది. 10 ఏళ్లలో వాళ్ళు చేయలేని పనులన్నీ కూడా వాళ్ళు మేము సాధిస్తా ఉన్నాం. ఇవాళ ఈ వర్షాకాలం సందర్భం మొన్నే జోనల్ కమిషనర్ గారు కూడా కలిసి ఈ నాలాల పూడికి తీత వీటన్నిటి మీద కూడా మేము మాట్లాడటం జరిగింది. ఎక్కడెక్కడైతే నాలా వైండింగ్ చేయాలో చేస్తా ఉన్నాం, డ్రైనేజ్ అంతా కూడా బాగు చేస్తా ఉన్నాం, నాలాల్లో ఉన్న సిల్ట్ ఏదైతే పూడుకుపోయిందో అదంతా క్లియర్ చేస్తా ఉన్నాం. అలాగే చెరువుల్లో ఎక్కడన్నా ఈ తూటికాడ కూడా పెరిగిపోతే దాన్ని కూడా క్లియర్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా చెరువులను సంరక్షించడంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుంది.
కోసం కావాలంటే రేవంత్ రెడ్డి అనుకుని నేను మాట్లాడతా, ఇంకా కావాలంటే మన ఫండ్ కావాలంటే తెప్పిద్దాం. కాకపోతే చెరువు మాత్రం ఏమాత్రం డెవలప్మెంట్ ఆగొద్దు. మనం పబ్లిక్ కూడా ఎట్టి పరిస్థితుల పబ్లిక్ అయితే మాత్రం ఏదైనా కానీ నేను సెక్రటరియట్లో నేను సీఎం దగ్గర దృష్టికి తీసుకెళ్తాను మా రమేష్ అన్న అన్నాడు. మా రమేష్ అన్నకు మేము చాలా, మా బస్తీ వాసులు, మా డివిజన్ వాసులు చాలా కృతజ్ఞత ఉన్నారు అందరు. ఎందుకంటే ఇవాళ రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొంతమంది రారు. మా బండి రమేష్ అన్న ఏ సమస్య ఉన్నా ఇమ్మీడియట్లీ వస్తుండు, ఇమ్మీడియట్లీ మాట్లాడుతుండు. అమ్మ మీరు ఎవరు ఆధారపడొద్దు, మనకు రమేష్ అన్న ఉండు, కాంగ్రెస్ గవర్నమెంట్ మనది, మీరేం కావద్దు. మీరు ఒట్టి వాళ్ళు వచ్చి నా దగ్గరికి రండి నేను మాట్లాడుతుంటే కూడా మీరు వెళ్ళొద్దు. ఎవ్వరు పోయినా కూడా నేను చెప్తున్నా కదా, మనకు రమేష్ అన్న ఉండడు, రమేష్ అన్న తీసుకొని వస్తాం మనం. ఈడ మీకు రోడ్డు బంద్ చేస్తే మేము ధర్నా చేయడానికి కూడా మేము సిద్ధం. మన గవర్నమెంట్ని బదలాం చేయడానికి వాళ్ళు ఇది చేస్తున్నారు, అదే మీరు ఆధారపడొద్దు. కొంతమంది ఎవరో కొంతమందిని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకొని డబ్బులు అడగడం, ఇది ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అటువంటి మంచిది కాదు. రేపు ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి. ఎలక్షన్లో ఇప్పుడు నీకు ఓటు చేసినా ఎవరికి ఓటు చేసినా మనం పబ్లిక్ మంచి పని చేయాలి కానీ ఇట్లా తిట్టుకునేటట్టు చేసుకోవద్దు. ఇంకొకటి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే మనం పబ్లిక్ సదుపాయాల కోసం ఏమున్నా మన గవర్నమెంట్ ఉంది కాబట్టి 100% రమేష్ అన్న మనకు అందరికీ తోడుంటాడు. మీరు ఎవరు ఆధారపడొద్దు. మీరు మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు భయపెట్టి మళ్ళీ మీరు రాండి నేను ఓపెన్ చేస్తా అంటే పోతే మాత్రం అది మీ కర్మ. ఎవ్వరు కానీ ఇట్లా అసలు బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. ఏమొద్దు, మనకు రమేష్ అన్న ఉండు, సుందరీకరణ కానీ ఏమన్నా ఉంటే మా అన్న మాట్లాడతాడు, మీరు ఏం పబ్లిక్ అవ్వద్దు. మా బండి రమేష్ అన్న నాయకత్వం.